మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ.
హ్యాపీ న్యూ ఇయర్ అన్న, మేము మిస్ అయ్యాం.
రెండోది సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీ ద్వారా ఈ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అందరికీ. ఎందుకంటే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోయాం, ఆల్రెడీ అడుగు పెట్టేసాం, రెండు రోజులు అయిపోయింది, మూడో తారీఖు. సో ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలో ఒక మంచి కార్యక్రమానికి పెద్దలందరూ ఒక అడుగేసి రాష్ట్ర జేఏసీ సమావేశాన్ని మరి రాష్ట్రంలో నడిబొడ్డున పెద్దలందరినీ పిలిచి ఈ జేఏసీ ఆధ్వర్యంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల యొక్క సమస్యలన్నిటి మీద కూలంకషంగా చర్చించుకోవడం కోసం ఈ సదస్సు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా అలాగే విచ్చేసినటువంటి నాయకులందరికీ, ఎవరైతే వారి వారి అభిప్రాయాలు తెలియజేశారో వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇందులో ఇప్పటికే యాక్చువల్ టైం చూస్తే పదకొండు తొమ్మిది నిమిషాలకి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు టైము మూడు నలభై అయింది. అంటే దాదాపు నాలుగు గంటలు సుదీర్ఘంగా. ఎప్పుడైనా ఏ మీటింగ్ అయినా ఒక గంట రెండు గంటలు ఉంటేనే ఎక్కువగా ఉంటుంది. అట్లాంటిది నాలుగు గంటల పైచిలుకు అనేక అంశాల మీద ఏ ఏ ప్రాంతాల వారీగా ఆ బ బలిజలుంటే బలిజల సమస్యలు, రాయలసీమ సమస్యలు, కోస్తాంధ్ర సమస్యలు, ఉత్తరాంధ్ర సమస్యలు, అట్లాగే డిమాండ్ మీద సమస్యలు అన్నిటి మీద కూడా చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది.
చెప్పు.
ఇవన్నీ కూడా మనందరికీ ఒక అవగాహన, ఫస్ట్ ముందు ఒక అవగాహన, అన్ని విషయాల మీద అవగాహన వస్తుంది.
ఇక్కడ
ఈ రకంగా చేయడం వల్ల ఒకటి మన ఉద్యమాన్ని చాలామంది ఇందులో చాలామంది కొంతమంది తెలుసుండొచ్చు, తెలియకపోవచ్చు.
ఓకే, ఏం విషయాలు? ఓకే. అవతల ఎవరుంటారు?
చాలా ఏళ్ళ నుంచి జరుగుతూ ఉన్నటువంటి ఉద్యమం ఇది.
ఇక్కడేనా ఇంట్లోనే ఉంటారా?
కొత్తగా ఏమీ లేదండి, వాళ్ళు కొత్తగా ఏమి స్టార్ట్ చేసేయలేదు, మనం ఏమి కొత్తగా ప్రారంభించలేదు. దాదాపు వంద సంవత్సరాల చరిత్ర గల కాపు ఉద్యమం ఇది, ఒక్క రోజులో జరిగింది కాదు.
ఓకే, ఆపోజిట్ వాళ్ళు ఉంటారు కదా, వేరే పార్టీల వాళ్ళు కానీ.
స్వాతంత్రం పూర్వం నుంచి ఉన్నటువంటి రిజర్వేషన్స్ అవని, లేకపోతే ఉద్యమాలు అవని, వంద సంవత్సరాల చరిత్ర ఇది, ఒక్క రోజులో జరిగిన చరిత్ర కాదు.
ఓకే సరే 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 ఓకే
ఇందులో పరంపరలో మనం ఉన్నాం అంతే, ఆ పరంపరలో ఉన్నాం మనం వ్యక్తులు.
ఓకే.
ఒక్క రోజులో జరిగిన ఉద్యమం కాదు.
చెప్పు.
ఆ రోజున బీసీ రిజర్వేషన్ బ్రిటిష్ అయ్యాము, ఈ రోజున ఇప్పటికీ పోరాడుతున్నాం అంటే దానికి ఎందుకు ఇది జరుగుతున్నది అన్నది ఒకసారి విశ్లేషణ చేసుకుంటూ ఉంటే రాజకీయ పరిణామాలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి.
బీసీ రిజర్వేషన్కి వచ్చేటప్పటికి బీసీల హక్కులు కోల్పోతాయి అనే ఒక మన కాపుల మీద ఉన్నటువంటి ఈ కాపు బీసీ వర్సెస్లో ఓటు రాజకీయం అంతా కూడా ప్రజాస్వామ్యంలో మీకు తెలియదేం కాదు, అంతా ఓటు రాజకీయమే.
ఎండింగ్ ఎండింగ్లో
ఇప్పుడేం కత్తులు కర్రలట్టుకుని యుద్ధాలు చేసి ఏం లేవు. ఇప్పుడు ఎంతసేపు ఐదు సంవత్సరాలకు ఓటు రాజకీయం మీద బేస్ అయ్యి ఉంది. కాబట్టి ఓటు రాజకీయాల్లో ఖచ్చితంగా కాపులకు ఇస్తే బీసీలు యాంటీ అయిపోతారు. సో కాపుల కోసం ఉద్యమం చేసి జీవో నెంబర్ థర్టీ తెచ్చి తొంభై నాలుగులో విజయభాస్కర్ రెడ్డి గారి మీద, ఒక ముఖ్యమంత్రి మీద మేమందరం ఉద్యమాలు చేసి ఆ రోజునే దెబ్బలు తిన్నాం, ఆ రోజునే జైలుకి వెళ్ళాం. తొంభై నాలుగులో అందరూ వెళ్ళాం. విష్ణు చంద్రరావు గారు, చాలా స్వామినాయుడు గారు, ఒక బ్యాచ్ ఉండేది అప్పుడు.
అన్నా
ఆ బ్యాచ్లో కొంతమంది అయిపోయినప్పుడు లేరు కూడా, పాపం వెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడా. మిగిలిన వాళ్ళు ఉన్నాం, విష్ణు గారు నేను కొంతమంది మిగిలాం.
అన్నా
ఆ రోజున ఆ ఉద్యమాలు చేశాం, జీవో తెచ్చాం.
అరే ఉంటే బాగుండు.
కానీ జీవో ఇంప్లిమెంటేషన్లో పెద్దలందరూ చెప్పారు ఇందాక, మనకి ఆ రోజున ఉన్న పద్నాలుగు కులాల్లో నాలుగు కులాలు మనల్ని వదిలేశారు, మిగతా పది కులాలకి ఇచ్చేశారు రిజర్వేషన్.
ఎక్కడ దాకా వెళ్ళారన్నా? అన్న రామకృష్ణ అన్న రామకృష్ణ అన్న
ఎందుకు జరుగుతుందంటే ఓటు బ్యాంక్ పాలిటిక్స్. మిగతా కులాలు కూడా ఓట్లు వస్తున్నాయి, కాపులు బీసీలోకి వెళ్తే బీసీలు ఓట్లు వేయరు. సో మా పీటలు లేచిపోతాయి. మా పీట ఎప్పుడైతే లేచిపోయిందో మేము ఎలా కుదురుద్ది? కాబట్టి మేము మా మా రాజకీయం ఉండాలంటే కాబట్టి బీసీలని అడ్డెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక వైరుధ్యాన్ని రాజకీయ కోణంలో విడిపోయింది. ఇది వాస్తవం. మీరు ఎవరేమనుకున్నా నన్ను తిట్టినా పర్లేదు, ఎందుకంటే ఇంత ఉద్యమంలో చేసిన తర్వాత గ్రహించాం. గ్రహించిన తర్వాత ఆ కోణంలో ప్రతి పార్టీ ఆలోచిస్తుందండి. ఏ పార్టీ అయినా సరే బీసీలకి టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ జనాభాలో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు వైషమ్యాలు సృష్టించేశారు మన మీద. మనకు మన మీద వైషమ్యాలు సృష్టించారు. కాపులు ఎప్పుడైతే బీసీలో చేరారో మనకి మీ మన హక్కులన్నీ పోతాయి అని చెప్పేసి వాళ్ళందరికీ నూరు పోసేశారు. మేము మంజునాథ్ కమిషన్లో అనేక చోట్ల ఎదుర్కొన్నాం. ఎందుకంటే ఆ పక్కన వారు, ఈ పక్కన మనం. ఆ రిప్రజెంటేషన్ మంజునాథ్ కమిషన్ రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ఒక యుద్ధమే జరిగేది ప్రతి చోట కూడా, యుద్ధమే యుద్ధం జరిగేది ప్రతి చోట కమిషన్ వచ్చినప్పుడు. సో ఆ రకంగా ఈ వైరుధ్యాన్ని పెంచడం వల్ల ఇంత పోరాడుతున్నా మన ఈ బీసీ రిజర్వేషన్లో ఇబ్బంది పడిపోతున్నాం. ఇది మీరు గ్రహించాలి. ఆ బీసీ రిజర్వేషన్ వచ్చిన ఇబ్బంది ఏ అసలు పోరాడలేనటువంటి కులాలన్నిటికీ రిజర్వేషన్స్ వచ్చేస్తున్నాయి. అంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వల్ల జరుగుతున్న పరిణామం ఇది. దీన్ని మనం ఏ రకంగా సాధించాలనేది అందరూ ఒక అభిప్రాయం ఉంది, అందరికీ ఆలోచనలు ఉన్నాయి. ఆ స్థిరమైనటువంటి నిర్ణయం వచ్చే వరకు మరి తప్పదు. స్వాతంత్ర పోరాటాలు చేశారు, ఇందాక చెప్పిన తెలంగాణ ఉద్యమాలు చేశారు. అలాగని మన లక్ష్యాన్ని మనం వెనకంజ వేయాల్సిన అవసరం లేదు. కానీ ఎక్కడ ఫెయిల్ అవుతుంది, ఎక్కడ ఇబ్బంది వస్తుంది అన్నది విషయాన్ని మనం తెలుసుకున్న రోజున దాన్ని ఏ రకంగా ముందుకెళ్ళాలన్న దాని మీద మనం చర్చలోకి వెళ్దామని చెప్పేసి తెలియజేస్తూ, మరి అదే రకంగా ఈ జాయింట్ యాక్షన్ కమిటీ గురించి కూడా ఒక అపోహలు ఏమొద్దండి. ఆ రోజు ఉద్యమం చేసేటప్పుడు కూడా మేమందరం ఒక ఆలోచన చేసాం. ఎందుకంటే అనేక ప్రాంతాల్లో కుల సంఘాలు ఉన్నాయి.
చాలా చోట్ల ఉన్నాయి, రాష్ట్ర కమిటీలు ఉన్నాయి, దేశ కమిటీలు ఉన్నాయి, లేదా జిల్లా కమిటీలు ఉన్నాయి. ఎక్కడికక్కడ వారు వారు వారి వారి ఇంట్రెస్ట్ కొద్దీ వారు కమిటీలు పెట్టారు. ఇప్పుడు మేము వచ్చేసి మీరందరూ మీరు కమిటీలు మీరు తీసేయండి అవి పనిచేయమంటే కుదరని పని, జరిగే పని కాదు. ఎందుకంటే సుదీర్ఘకాలం పోరాడుతున్నటువంటి సంఘాలు ఉన్నాయి కాబట్టి వీరందరినీ కలుపుకునేలాగా వాళ్ళందరినీ కలిపి వాళ్ళ ఆలోచనలన్నీ కలిపి ఒక ఫైనల్గా ఒక ఎజెండా, ఒక అంశం తయారు చేసుకునేలాగా జాయింట్ యాక్షన్ కమిటీ, కాపు సంఘాల, కాపు తెలగ బలిజ ఒంటరి కులాల జాయింట్ యాక్షన్ కమిటీ. దీంట్లో ఎవ్వరికి ఏ రకమైనటువంటి పదవులు కూడా లేవు. ఓన్లీ మేమంతా కూడా జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు మాత్రమే. చాలా స్పష్టంగా చెబుతున్నాం మేము, మాకు ఏ రకమైనటువంటి పదవులు లేవు, మేము జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులమే. అన్ని సంఘాలు ఇందులో మిళితమైనవి. ఎవరు వచ్చి సంఘాన్ని ప్రతి సంఘానికి కూడా అదే చూడండి, ఏదో సముద్రంలో అన్ని నదులు కలుస్తాయంటే దానికి ఏమి అంతం లేదు. అట్లాగే జాయింట్ యాక్షన్ కమిటీలో అన్ని సంఘాలు కలవచ్చు, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, అంటే ఈ కాపు తెలగ బలిజ ఈ ఈ సంబంధించినటువంటి సంఘాలు అన్నీ కూడా కలవచ్చు. ఆ రకంగా మిళితం చేసి ఇది ఒక సంఘాన్ని ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి అప్పుడు ఉద్యమం చేయడం జరిగింది. సరే, ఉద్యమం వాళ్ళ తర్వాత జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. చాలా వరకు మీరు అన్నిదా భావించొద్దు, మనం అందరం కూడా కష్టపడ్డాం, జైలుకి వెళ్ళాం, దెబ్బలు తిన్నాం, కేసులు ఎదుర్కొన్నాం. మొన్నటి వరకు కూడా రైల్వే కింద మా సోదరులు మా ఆమె సోములు గారు చెప్పారు, రైల్వే కేసు సుదీర్ఘకాలం మన ఇక్కడ ఉన్న పెద్దలు మన మన్మథరావు గారి సారథ్యంలో, మా నరసింహరావు గారి సారథ్యంలో, మా మాకా సీని గారి సారథ్యం, ఇంకా ఇతర లాయర్లు మా అరటి ప్రకాష్ గారి పెద్దలు అందరూ కూడా ఒక రైల్వే కేసుని ఏది అది ఈజీ కాదు, ఆషామాషి వ్యవహారం కాదు, సుదీర్ఘకాలం ఉమా గారు అంటే ఇంకా చాలామంది లాయర్లు ఉన్నారు, వారందరూ ఒక టీము, వారి మన్మథరావు వారి మిస్సెస్ వారి అందరి ఆధ్వర్యంలో కూడా ఆ ఆర్గ్యుమెంట్ మీరు మేము విన్నాం. ఏదో సినిమాల్లో చూసేవాళ్ళు ఆర్గ్యుమెంట్ అంటే అటువంటి ఆర్గ్యుమెంట్ అక్కడ కోర్టులో అటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి సుదీర్ఘకాలం జరిగి ఆ కేసు నుంచి మొన్నే విముక్తి కావడం జరిగింది. కాబట్టి ఇట్లాగా అనేక కేసులు ఇవన్నీ ఇవన్నీ అందరూ భరించాం, మీ అందరూ కూడా భరించారు. కానీ ఇవన్నీ దేనికోసం అవన్నీ భరించడం, ఒక పక్కన కేసులు, ఒక పక్కన కరోనా. కరోనా కూడా రెండు సంవత్సరాలు మీరు అర్థం చేసుకోవాలి, రెండు సంవత్సరాలు కరోనాలో చాలామంది ఇబ్బంది పడ్డాం, ఎంతోమంది మా సోదరులు కూడా కోల్పోయాం. ఆ పక్క నేను కూడా ఆఖరి చివరి దాకా బ్లాక్ ఫంగస్ ఎఫెక్ట్ అయ్యి నేను కూడా హైదరాబాద్లో సుదీర్ఘ మూడు నెలలు ఆ ట్రీట్మెంట్ కూడా చేయించుకోవలసింది. భగవంతుడు ఎందుకో మళ్ళీ మనల్ని ఉంచాడు, మీ అందరినీ మళ్ళీ కలుసుకునే అవకాశం ఆ రకంగా కలిసింది. పోయిన వాళ్ళు కూడా పోయారు. కాబట్టి ఈ రకంగా అనేక సందర్భాలు. అదే కాకుండా తర్వాత కూడా జేఏసీ మీటింగ్ రెండు మూడు సార్లు ద్వారకా తిరుమలలో, రావులపాలెంలో, మొన్న కూడా కాకినాడలో, ఇట్లాగే ఎవరో తోచింది వారు చేస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ మీటింగ్లు రాము గారు ఎప్పుడు మేము చూస్తూనే ఉన్నాం. అనేక సందర్భాల్లో వారు కూడా అనేక ఈ కార్యక్రమాలు చేశారు. గతంలో కూడా వారి ఆధ్వర్యంలోనే మేము నేషనల్ హైవే కూడా రావులపాలెంలో నేషనల్ హైవేని అక్కడ బంద్ చేసి వారి ఆధ్వర్యంలో కూడా మరి
రా- రావులపాలెంలో మన ఆకు రామకృష్ణ గారు, బండా సత్యానంద గారు అందరూ సహకరించారు.
నేషనల్ హైవే బంద్ చేయడం అంటే అంత ఈజీ కాదు.
కిరణ్ కుమార్ కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాభై వేల మందితో నేషనల్ హైవే దిగ్బంధం చేశారు.
ఆ రకమైన కార్యక్రమాలు ఆ రోజున రాము గారి ఆధ్వర్యంలో ఆ రోజున కూడా చేయడం జరిగింది. అంటే ఇందులో ప్రతి ఒక్కరు మన నెంబర్ వన్ ఛానల్ సాయి సుధాకర్ నాయుడు గారు, అసలు మనకి మన ఉద్యమం బయటికి చెప్పేవాళ్ళు ఎవరు, మనం ఎంత వాయిస్ ఇవాళ ఎంతసేపు నాలుగు గంటలు మాట్లాడుకుంటాం, అనేక అంశాలు చెప్పాం. కానీ ఒక అంశం చెప్తారు, వీళ్ళు కేకలు వేసుకున్నారని మాత్రం చెప్తారు బయట, అసలు విషయం చెప్పరు. వీళ్ళు కేకలు మాత్రం వేసుకున్నారు, వీళ్ళు ఒకరు కాపులు మీటింగ్లో రసాభాష ఇది ఇది మాత్రం చెప్తారు. కానీ ఇంత నాలుగు గంటలు సుదీర్ఘంగా వాళ్ళు చర్చించి నిర్ణయాలు తీసుకుని అటు రాజకీయ పార్టీలకి ఇటు ప్రభుత్వానికి ఇద్దరికీ కూడా ఒక సందేశం ఇస్తున్నారు. భవిష్యత్తులో మీరు నిర్ణయించుకోకపోతే మీరు ఈ రకంగా దెబ్బతింటారనేది వాళ్ళు తెలియజెప్తున్నారనే విషయాన్ని మాత్రం చెప్పరు, ఇవి మాత్రం చెప్తారు. కాబట్టి మనకు మన మన గురించి చెప్పేవాళ్ళు లేవు. ఆ రోజు ఉద్యమంలో నెంబర్ వన్ సార్లు సాయి సుధాకర్ నాయుడు గారు ముందుకొచ్చి ఆ రోజు ఈ ఉద్యమాన్ని అంతా భుజాన్ని వేసుకుని ప్రపంచానికి తెలియజేశారు. అది మాత్రం మనం ఎప్పుడు కూడా అది మర్చిపోకూడదు. అది ఆ ఉద్యమానికి ఒక ఊపిరి తీసుకొచ్చారు. అట్లాంటి వ్యక్తులు సోములు గారు కానీ ఇట్లా పెద్దలందరూ, అంటే పేరు పేరున ప్రతి ఒక్కరూ, నేను వారి స్థాయి ఎంత ఉన్నదని నేను చెప్పలేను, కానీ రాయలసీమ నుంచి ఎక్కడో సుదీర్ఘ ప్రాంతాలు కర్నూలు నుంచి ఎందరో వాళ్ళ స్థాయికి మించి ఉద్యమాన్ని చేసుకొచ్చారు. దానివల్ల కూడా ప్రభుత్వాన్ని మెడలు వంచడం జరిగింది. ఆ రోజు ఉన్న ప్రభుత్వాన్ని ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. ఒక బీసీ నాయకుడు కుడుపూడి సూర్యనారాయణరావు గారు శెట్టిబలిజ మహా మీటింగ్లో ఒక మీటింగ్లో మాట్లాడాడు ఆయన, కాపు ఉద్యమం మన కులాలన్నిటికీ మేలు చేసిందని చెప్పాడు ఆయన. ఒక బీసీ నాయకుడు ఇప్పుడు ఎమ్మెల్సీ చేస్తున్నాడు కుడుపూడి సూర్యనారాయణ. ఎందుకంటే కాపులు మేమేం ఉద్యమం చేయలేదు, కాపులకు ఒక కార్పొరేషన్ అన్నారు, మనకి ఒక కార్పొరేషన్ వచ్చింది. కాపులకి ఏటా వెయ్యి కోట్లు అన్నారు, మనకి రెండు వేల కోట్లు. అంటే బీసీలు మరి డబ్బులు ఇవ్వాలి కదా, ఒక్క కాపులకి ఇస్తే ఎలా కుదురుద్ది? కాబట్టి కాపులకి ఇస్తే బీసీలకి ఇవ్వాలి, కాపులకి ఇస్తే ఓసీ ఎస్సీలకి ఇవ్వాలి, కాపులకి ఇస్తే మైనారిటీలకు ఇవ్వాలి. అంటే ఒక్క కాపు ఉద్యమం పోరాటం చేయడం వల్ల అన్ని కులాలకి మేలు జరిగింది.
రామకృష్ణ గారు ఫీజు రీఎంబర్స్మెంట్ మనం వందలు
ఈ రకంగా అదే అన్నీ ఒక మన విద్యా దీవెన, మన ఫీజు రియంబర్స్మెంట్, లేదా విదేశీ విద్య, ఇవన్నీ పెట్టడం వల్ల మరి మన ఒక్కరికి పెడితే ఊరుకోరు కదా సమాజం, మన ఒక్కరికి పెడితే కుదురుతా? కాబట్టి పోరాడిన వాళ్ళు మనం, వీళ్ళందరికీ పని అయింది. ఇది నేను చెప్పలేదు, కుడిపూడి సూర్యనారాయణ ఉన్న వ్యక్తి ఎమ్మెల్సీ గారు, ఆయన ఒక మా ఏరియాలో ఒక మీటింగ్ శెట్టిబలిజ మహానాడులో కాపు ఉద్యమం గురించి ఇంత గొప్పగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ ఉద్యమం చేయడం వల్ల ఇవాళ మన మన ఎవరూ రోడ్డు ఎక్కలేదు, కానీ మనకు కూడా విదేశీ విద్య వచ్చింది, మనకు కూడా రుణాలు వచ్చినాయి, మనకు కూడా మన సప్లాన్లు ఇవన్నీ పనిచేసినాయి. కాబట్టి కాపు ఉద్యమం అన్నీ మనందరికీ కూడా మార్గదర్శనం చేసింది అని చెప్పేసి ఇతర కులాల చేత కూడా మనం పనిచేసాం, ఒక కార్పొరేషన్ సాధించాం. మరి ఆ రోజున రుణాలు ఏటా వెయ్యి కోట్లు బడ్జెట్లో పెట్టించాం. అలాగే కాపు భవనాలు ఇందాక అన్నట్టుగా కాపు భవనాలు పెట్టించాం. మరి శాంక్షన్ తీసుకోవడం జరిగింది, కొన్ని బిల్డింగ్ స్థాయిలో కొన్ని అవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ లోపల బీసీ రిజర్వేషను కేంద్రంలో పంపితే అది అట్లా ఉంటే ఆ వచ్చిన టెన్ పర్సెంట్ మోడీ గారు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ ఉందో దాంట్లో ఫైవ్ పర్సెంట్ మళ్ళీ మనం విడగొట్టి మనకి కేటాయించడం జరిగింది. ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ మన అందరూ ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఇక్కడ ఫైవ్ పర్సెంట్ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లో టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ మనకు అక్కర్లేదని కొంతమంది, మనకు కావాలని కొంతమంది. ఇది ఒక ఇబ్బందికర పరిణామం ఉంది. దీని గురించి నేను చాలామందితోటి ఆరు చర్చ చేస్తూ ఉన్నా. కొంతమంది చెప్పిన అభిప్రాయం ఏంటంటే, ఇది కూడా మీరు అందరూ స్టడీ చేయాలి. కొంతమంది చెప్పిన అభిప్రాయం అంటే అసలు రిజర్వేషన్ అంటూ లేకపోతే మనం ఓసీలోనే హైయెస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఓసీ ఉంది కదా, మరి అంత పకడ్బందీగా ఉన్నప్పుడు మనకి రిజర్వేషన్ ఎందుకు, ఆ యాభై పర్సెంట్లో మనం సాధించవచ్చు కదా, ఇక మనకి రిజర్వేషన్ ఎందుకు, ఓసీ ఫిఫ్టీ పర్సెంట్ ఖాళీ ఉంది కదా, అందులో సాధించేసుకోవచ్చు కదా అని ఒక వెర్షన్. మనకే ఫైవ్ పర్సెంట్ ఫిక్స్డ్గా చెయ్యకపోతే, ఎందుకంటే అగ్రవర్ణాల్లో మిగతా బ్రాహ్మణులవని, లేదా కాముట్లవని, లేదా రాజులవని, చౌదరీస్ అవని, లేదా వెలములవని, వీళ్ళందరూ కూడా అగ్రవర్ణాలు. వాళ్ళతో పోటీ పడలేకే కదా మనకు రిజర్వేషన్ అడుగుతున్నాం. వాళ్ళతో పోటీ పడవైతే ఇంక మనకు రిజర్వేషన్ అక్కర్లేదు. ఆ కులంలో మనకి ఎలాగా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఆటోమేటిక్గా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్లో మనం ఇంకా మన పర్సెంటేజ్ ఎక్కువ కాబట్టి ఇంకా మనకి అసలు రిజర్వేషన్ పాయింటే అక్కర్లేదు అంటున్నారు. ఎందుకు మన జనాభా రీత్యా అక్కడ సాధించేసుకోవచ్చు కదా, మన కోట మనకు వచ్చేస్తుంది కదా. కాబట్టి మనం అది ఏ రకంగా చేయాలనేది కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. రిజర్వేషన్ అనేది ఫిక్సప్ చేయకపోతే ఆ కోటాలో కొంతమంది మనం రాకపోతే అది ఇక్కడ ఏంటంటే చర్చ జరుగుతుంది. అంటే మేము కూడా క్లారిటీగా అది ఫిక్స్డ్గా చెప్పలేక మీ అందరితో కూడా పెంచుకుంటున్నాం. ఒక్క నిమిషం నా అభిప్రాయం చెప్తున్నాను, నేను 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 నేనేమి ఆర్గ్యూ చేయట్లేదు. ఇది చాలా మందితో డిస్కస్ చేస్తున్న పరిణామాలు. ఇప్పటికీ మాకు అది కన్ఫ్యూజన్గానే ఉంది. మేమేం దాన్ని ఏమి ఒకేసారి దీన్ని చెప్పట్లేదు. చాలామంది పెద్దలతోటి డిస్కస్ చేస్తూనే ఉంటున్నాం. వాళ్ళు ఒకరు ఒక రకమైన అభిప్రాయం, ఏ ఒక రకమైన అంటే టెన్ పర్సెంట్ కోటాలో మనం ఎలాగా జనాభా ఎక్కువ కదా, మనకి ఎక్కువగా సీట్లు వచ్చేస్తే మనకి ఫైవ్ పర్సెంట్ విడగొట్టడం ఎందుకు, టెన్ పర్సెంట్ కోటాయే మనకు పెద్దది, అందులో తెచ్చుకోవచ్చు కదా అంటున్నారు. అది ఒక వాదన. రెండో వాదన ఏమంటున్నారంటే, ఓకే టెన్ పర్సెంట్ కోటా ఎక్కువ కాబట్టి బ్రాహ్మణులతో నువ్వు ఇది పోటీ కడగలుగుతావా చదువు విషయంలో, చౌదరీసు ఆర్థికంగా బలమైన వాళ్ళు, వాళ్ళతో నువ్వు పోటీ కలగలుగుతావా, వాళ్ళు మంచి స్కూల్ మంచి క్యాంపస్లో చదివస్తారు, నువ్వు టెన్ పర్సెంట్లో అక్కడ ఖచ్చితంగా మనం మన ఆర్థికంగా వెనకబడి వల్ల, సామాజికంగా వెనకబడి వల్లే కదా మనం రిజర్వేషన్ అడుగుతున్నాం. సో ఆ పరిస్థితుల్లో మనం ఏ రకంగా రిజర్వేషన్ మనకు లేకుండా టెన్ పర్సెంట్ నువ్వు ఎలా పోటీ పడతావు? ఎందుకంటే ప్రతిభ ఆధారంగానే అక్కడ ఒక సీట్ వస్తుంది. ఒక ఒక రెండు పోస్ట్ వచ్చింది అక్కడ, ఆ ఒక పోస్ట్కి పది కులాలు, మనం అగ్రవర్ణంలో పది కులాలు పోటీ చేస్తాం పోటీ. అక్కడ ప్రతిభ ఎవరికి ఎక్కువ మెరిట్ ఉంటే వాడే సీట్ అట్టుకెళ్తాడు తప్ప రిజర్వేషన్ లేకపోతే వాడు మనకు రాదు. సో ప్రతిభ ఎవరికి ఎక్కువ ఉంటుంది ఈ కులాల్లో, అగ్రవర్ణాల్లో ప్రతిభ ఎవరికి ఎక్కువ ఉంటుంది?
నేను అనుకోవట్లేదు, వాళ్ళు ఇదొక చర్చ, నేనేమి దీంట్లో నేనేమి మీ విషయాన్ని మీ దృష్టిలో పెడుతున్నాను, ఇది ఒక చర్చించండి అంతే. తర్వాత ఏం చేద్దామో నెక్స్ట్ మీటింగ్లో మళ్ళీ పెడదాం. ఇది ఒకరు ఈ మీటింగ్లోనే అబ్బాయి అయిపోయిందని కాదు, ఇది ఒక చర్చ, చాలా డిస్కస్ చేస్తున్నాం. ఇది మీద చాలా కన్ఫ్యూజన్ ఉంది. కొంతమంది కావాలంటారు, కొంతమంది వద్దంటారు. వద్దన్నప్పుడు లోతుగా చర్చించాల్సిన బాధ్యత ఉంది మా మీద. మా మీద లేకపోతే అది ఇంకో రకంగా వెళ్తుంది. కాబట్టి లోతుగా చర్చించాలి. ప్రతిభ అనేది ప్రతిభ వల్ల ఆ సీట్ వస్తుంది తప్ప అక్కడ ఆ పది పోస్టులకి ఎవరెవరు అన్ని దానికి అక్కడ ప్రతిభ ఎవరికి ఎక్కువ ఉంటుందంటే ప్రతిభ మనం పోటీ లేకే కదా మనం రిజర్వేషను. అలాంటప్పుడు మనం ఫిక్స్ అప్ కోటా ఉండాలి. అవసరమైతే మిగిలిన వాళ్ళు ఓసీలో తెచ్చుకుంటారు, దానికి ఇబ్బంది లేదు. ఈ కోటా మాత్రం ఉండాలి ఒక వాదన. రెండో వాదన ఏంటంటే అలా ఉంటే పది పది పర్సెంట్లో మనకి ఎక్కువ సీట్లు వచ్చేస్తాయి అని రెండో వాదన. సో ఇదంతా మీ మీ ముందు పెడుతున్న చర్చ. ఇది మీరు కూడా బాగా స్టడీ చేయండి. దీని మీద ఊరికే మామూలుగా వేగ్గా మాట్లాడొద్దు, కొంచెం బాగా స్టడీ చేయండి. మేము కూడా పెద్ద పెద్ద వాళ్ళతో అందరితో ఇప్పుడు ఎలాగ రాజ్ శ్రీనివాస్ గారు ఎలా చెప్పారో అట్లాగే ప్రొఫెసర్స్తో కూడా దీని మీద డిస్కస్ చేస్తున్నాం. దీని మీద ప్రకాష్ గారు మేము అందరూ కూడా లోతుగా చర్చిస్తున్నాం, ఏం చేస్తే బాగుంటుంది, ఇది ఈ నిర్ణయం అనేది ఈడబ్ల్యూసీ ఫైవ్ పర్సెంట్ అన్నదే మనం అడగాల అడగక్కర్లేదా, అదొక క్వశ్చన్ అవుతుంది.
అడగక్కర్లేదు, అక్కడ ఏం లేదు సార్. కాలేజీ నుంచి రిపోర్ట్లు తెప్పించుకోండి సార్, కాలేజీల నుంచి కాదు లోపల
అదే అదే డేటా తెద్దాంలేండి. అంటే ఇక్కడ ప్రాబ్లం అవన్నీ ఒక్క నిమిషం సరే, అది ఒక చర్చ పెట్టాం, అది ఎలా ఉంచండి ఏమండి అది ఓకే.
ఎంత ఏదో
సో ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఆ రకంగా ఉంది. సరే, ఇక బీసీ రిజర్వేషన్ మనం ఇందాక అనుకున్నట్టుగా అనేక రాజకీయ కారణాల వల్ల మనం ఇబ్బంది పడుతున్న వల్ల, రాజకీయ కారణాల వల్ల అది ఎప్పుడు వెనక్కి వచ్చేస్తుంది. ఈ రెండు అంశాలు రిజర్వేషన్లో మనం ఎదుర్కొన్న అంశాలు మీ ద్వారా పెడుతున్నాం. అంటే ఇంకా కొంతమంది అన్నారు ఈ వెయ్యి కోట్లు, ఈ రెండు వేల కోట్లు ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక డిమాండ్, మనం ఒక డిమాండ్ పెట్టాలి. ఎందుకంటే రేపు రేపు పొద్దున్న ఆయా రాజకీయ పార్టీలకి రేపు ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, ఇన్నాళ్ళు మీరు ఎందుకు మాట్లాడుకూరుకున్నారు అని దానికి ఇందాక చెప్పినట్టుగా అనేక కారణాలు ఉన్నాయి. మనం అనుకున్న నాయకుడేమో కొంచెం ఒకసారి ఆయన వెనక్కి వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ అంత నాయకత్వం. ఇప్పుడు ఎంతైనా మేము ఆ గ్లామర్లో ఉన్న మనుషులు కాదు. అది బాహుబలి సినిమా బాహుబలి సినిమాయే, ఇంకో సినిమా ఇంకో సినిమాయే. ఏ సినిమా కన్నా ఆ గ్లామర్ ఆ సినిమాకు ఉంటుంది. మనం వాస్తవాన్ని అంగీకరించాలి. ఒక ఒక పెద్ద సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా వేరును, ఏదో ఇంకో చిన్న సినిమా వేరు. ఆ దానికి వచ్చి ఇమేజ్ దానికి ఉంటుంది, దీనికి వచ్చి ఇమేజ్ దీనికి ఉంటుంది. అలాగని సినిమా మానేయట్లేదు. కాబట్టి ఉద్యమం ఎప్పుడు జరుగుతూనే ఉంది. కాకపోతే మీరు అన్నట్టుగా ఆ రేంజ్లో కనపడాలంటే మరి ఇక్కడ కూడా ఆ స్టార్లో ఆ పిక్చర్ కనపడాలి. కాబట్టి ఆ పిక్చర్ మళ్ళీ రావాలంటే దానికి కొంచెం టైం పడుతుంది. దానికి ఉండే కమిట్మెంట్ ఉండే వాళ్ళు ఉండాలి, దానికి చేసే వాళ్ళు ఉండాలి, కులం కోసం పాటుపడే వాళ్ళు ఉండాలి. ఇదంతా జరిగే ప్రక్రియ ఒక్క రోజులో అవదు అవ్వదు. కాబట్టి అన్నిదే భావించొద్దు. ఎప్పుడు ఉద్యమం జరుగుతూనే ఉంది. నేను ఇందాక చెప్పినట్టుగా వంద సంవత్సరాలుగా జరుగుతున్న ఉద్యమం ఇది. ఇందులో మనం పాత్రధారుల మా ఆ పాత్రలో మనం వెళ్తున్నాం తప్ప ఇదేదో ఒక్క రోజులో జరిగిన ఉద్యమాలు కాదు. దయించి జరగట్లేదని మాత్రం అనొద్దు, మిమ్మల్ని మీరు కించపరచుకోవద్దు. ఇక్కడ ఇంకో విషయం కూడా మీరు చెప్పాలి. చాలామంది నాయకులు ఇందాక పెద్దలు అందరూ ఉన్నారు, చాలామంది మన వాళ్ళు ఇందాక జనార్దన్ గారు అన్నట్టుగా విమర్శలు విమర్శలు చెప్పలేదు, విమర్శ చెయ్యండి, కానీ ఆ విమర్శ పరిధి దాటకూడదు. ఇప్పుడు కాపు నాయకులతో వచ్చిన మన పెద్దలు అంటే సామాన్యులు అందరూ బాగానే ఉన్నారు. ఈ ఎవరైతే ఏ ఏ పార్టీలు రాజకీయాల్లో ఉన్నారో వారు విమర్శ చేసేటప్పుడు ఆ విమర్శల్ని కొంచెం హద్దు దాటకుండా అనవసరమైనటువంటి ద్వేషాలు, ద్వేషపూరితాలు, రాజకీయ వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా లేదా కులాలను ఇబ్బంది పెట్టేలాగా మాట్లాడకూడదు. ఆ బ్యాలెన్సింగ్ ఆఫ్ మైండ్ లేకపోతే నువ్వు పరిణితి చెందిన నాయకుడిగా అవ్వవు, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళవు. ఇందాక మనం సోదరుడు అన్నట్టుగా గబుక్కుడు టంగ్ స్లిప్ అయ్యాడు, అది వద్దు. మనం మనం ఎందుకంటే అది స్లిప్, ఇది నీ కులం నీకు గొప్ప, ఏ కులమైనా ఆ కులం వారికి గొప్ప, మన కులమే మనకు గొప్ప కాదు. సమాజంలో మనం ఒక భాగం, దయించి అన్నిదా భావించదు. సమాజంలో ఒక మనం భాగం, సమాజానికి మాత్రం మనం అతీతం కాదు, సమాజానికి అతీతం కాదు, సమాజంలో ఒక భాగం. నీ కులం నీ గొప్ప, మరి మిగతా కులం వాడికి గొప్ప కాదా? నీ తల్లి నీ గొప్ప, ఇతరోడు తల్లి వాడికి గొప్ప కాదా? నీ త నీ కులాన్ని నువ్వు ప్రేమించు, ఇతర కులాలు ద్వేషించు. నీ కులాన్ని నువ్వు ప్రేమించు, ఇతర కులాలు ద్వేషించుకు. ద్వేషించావా పతనం మనం అప్పుడే స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి నీవు నీవు నీ కులాన్ని ప్రేమించుకుంటూ ఇతర కులాన్ని నువ్వు కలుపుకుంటూ వెళ్తేనే రాజ్యాధికారం సాధించగలదు తప్ప కులాలను ద్వేషించుకుంటూ వెళ్తే మాత్రం ప్రమాదంలో పడుద్ది. అదే మన వాళ్ళందరూ మనం ఎంతసేపు మనం చేయి మనం చేయి అంటే దానికి ఎవరో చూసారు రాజుగారు రెండో పిల్లలు మంచిదన్నాడు, దాని అర్థం ఏంటి? రివర్స్లో వస్తుంది. కాబట్టి ఎద ఎప్పుడు కూడా ఎదరవారి మనోభావాలు దెబ్బలు తగలకూడదు. రాజకీయాల్లో ప్రతి ఒక్కడు నేర్చుకోవాల్సింది ఏం తెలుసండి? మనస్సును గెలాలి. మనస్సును గెలిస్తే చాలు, వాడు నువ్వెంతో డబ్బు ఇచ్చినా సరే వాడు వాడు కూడా వెళ్ళడు, మనసును గెలిచిన చోటే ఉంటాడు. మనస్సు మా నల్ల విష్ణు గారు చెప్తారు, మనస్సును గెలిస్తే చాలు వాడు మన కూడానే ఉంటాడు. కాబట్టి మనస్సును గెలిచే మార్గంలోనే వెళ్ళాలి. కాబట్టి అలాగే ఏ కులాన్ని ద్వేషించొద్దు, ఏ కులాన్ని ద్వేషించపరచొద్దు. అన్ని కులాలు గొప్పవే. ఆ కులాలను మనం ద్వేషించడం వల్ల మనం జరిగే నష్టం తప్ప లాభం ఏమి లేదు. అందులో ప్రత్యేకించి బలహీన వర్గాల కులాలు, నిమ్న వర్గాలు మనకుండా అండగా ఉంటాయి. మిగతా కులాలు మనకి ఎప్పుడు అండగా ఉండవు. ఆ కులాలు మరీ దగ్గరగా చేర్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, సరే ఈ ఇవన్నీ కూడా చాలామంది మన పెద్దలు అనేక అంశాలన్నీ కూడా పెట్టారు. ఈ రాయలసీమ జిల్లాలో కూడా బలిజుల యొక్క ఇబ్బందులు కూడా ఇదివరకు నుంచి మనం చూస్తూ ఉన్నాం, చాలా మీటింగ్లో కూడా మాట్లాడాం. తప్పనిసరిగా బలిజలు, ఉత్తరాంధ్రలో తెలగలు, వీళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయండి. ఆయా జిల్లాల్లో పర్యటించినప్పుడు వారి భావాలన్నీ కూడా చెప్పారు. తప్పనిసరిగా జేఏసీ మాత్రం ఇందాకన్నట్టుగా జేఏసీ ఏ పార్టీకి అనుకూలం కాదు, అలాగని వ్యతిరేకం కాదు.
ఆ సామా మన సామాజిక వర్గం సంబంధించినటువంటి ఫలితాల కోసం పోరాడుతుంది ఇది ఆ రకంగా. కానీ మనసులో అందరికీ ఉన్నాయి భావాలు, ఎవరెవరికి ఏమున్నాయి అందరికీ తెలుసు. ఆ భావం రాజ్యాధికార విషయంలో ఆ భావాలు ఏమున్నాయి అందరికీ తెలుసు. ఆ కార్యక్రమాలు ఎలా చక్కబెట్టాలో ఆ తగు ఆ తగు వేదికలుగా అవి జరుగుతూ ఉంటాయి. అది నేను అన్నిదా భావించొద్దు.
ఈడబ్ల్యూఎస్ వర్గీకరణ విషయం తర్వాత మనం అందరం డిస్కస్ చేద్దామంటే అది కాదు సార్, ఆ వర్గీకరణ గురించి మాట్లాడట్లేదు.
అది డిస్కషన్ చర్చ
ఒక సు ఒక తీర్మానం మన జేఏసీ ద్వారా చేస్తే బాగుంటుంది సార్.
చెప్పండి.
దీంట్లో ఏంటంటే ఇప్పుడు గతంలో ఆల్రెడీ ప్రకాష్ గారు కూడా చెప్పారు, ఇప్పుడు ఇందాక దాసరి రాము గారు కూడా చెప్పారు. ఈడబ్ల్యూఎస్లో కేంద్ర ప్రభుత్వం ఏ నిబంధనలు అయితే తీసుకుందో అయ్యే నిబంధనలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి.
ఓకే,
అది వర్గీకరణ ఉన్నా లేకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం దాని మీద చర్చ పెట్టక్కర్లేదండి.
అలాగే అది మీరు అన్నట్టుగా అది కూడా చర్చ పెడదామండి. అంటే
ఎందుకంటే వర్గీకరణ ఉన్నా లేకపోయినా కూడా ఈడబ్ల్యూఎస్ ఉద్దేశం ఏంటంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్.
అవును, ఓకే,
ఆ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి రిజర్వేషన్ ఫలానా అదే కేంద్రం కేంద్రం రాజ్యాంగ సవరణ ద్వారా ఏ అయితే కండిషన్ తీసుకుందో అది మాత్రమే ఇంప్లిమెంట్ చేయాలి.
కండిషన్స్ అప్లై చేయాలి, కేంద్ర ప్రభుత్వం కండిషన్స్ అప్లై చేయాలని. ఒకసారి కేంద్ర కండిషన్స్ ఏమున్నాయో మాకు ఎవరికి తెలియదు. సరే, ఓ పని చేద్దాం సీన్ గారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కండిషన్స్ ఏంటో తీసుకుని దానికి ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మనం ఇమీడియట్లీగా మనం చెప్పలేం కాబట్టి ఆ కండిషన్స్ అన్నీ తెప్పించి అక్కడ ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందో చూసి దాని మీద తీర్మానం పెడతాం.
కాన్స్టిట్యూషన్ అదే సార్, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ప్రకారం ఏ ఇప్పుడు అదే ఈడబ్ల్యూఎస్లో వర్తింపు చేసే కండిషన్స్
ఓకే ఓకే, తప్పనిసరి తప్పనిసరిగా శ్రీనివాస్ గారు.
దీంట్లో వర్తింపు చేయాలి.
అట్లాగే దాన్ని కూడా దాన్ని మీరు చెప్పినట్టుగా అదే అది కూడా ఆ రిజర్వేషన్ దాని మీద కూడా కేంద్రం ఏ ఇచ్చాడో అవన్నీ కూడా తెప్పించి దాని మీద కూడా డిస్కస్ చేద్దాం.
అది వర్గీకరణ ఉన్నా లేకపోయినా కూడా
పోతే పోతే ఓకే. ఇక రాయల్ ఓకే ఓకే సరే సరే మాట్లాడదాం, అదే చెప్పాను. రాజ ఇప్పుడు మళ్ళీ ఇంకా లోతుకి వెళ్ళేవారు కదా, చాలా టైం తీసుకునే సబ్జెక్టులు రిజర్వేషన్లు అన్నీ కూడా అది చాలా ఎక్కువ టైం తీసుకునే సబ్జెక్టులు కాబట్టి. సో ఓకే ఓకే. అలాగే మన అందరికీ బాధాకరమైన అంశం ఏంటంటే ఒక ఇంపార్టెంట్ విషయం, కొత్త జిల్లాలు వచ్చినాయి, దాదాపు ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు ఇరవై ఆరు జిల్లాలు వచ్చినాయి. కానీ మన వాళ్ళందరూ కూడా రిప్రజెంట్ చేసాం, మేము కూడా చేసాం, చాలామందికి చెప్పాం. కానీ శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ, వంగవీటి మోహన్ రంగా గారు కానీ, లేదా కూర్మా వెంకటరెడ్డి నాయుడు గారు కానీ, లేకపోతే పెరియార్ రామస్వామి గారు కానీ, లేకపోతే కన్నెగంటి హనుమంతు పల్నాడు పులి మరి స్వాతంత్ర సమరయోధులు వారి పేరు కానీ, ఇట్లా ఏ ఒక్కరి పేరు కూడా మరి లేకుండా, ఒక్క పేరు కూడా లేకుండా చేయడం ఇది జేఏసీ మాత్రం తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తుంది. దయచేసి అది ఆ విషయంలో మనకు జరిగినటువంటి అన్యాయాన్ని మాత్రం రాష్ట్ర జేఏసీ తీవ్రంగా అది కూడా ఎజెండాలో పెట్టి మరి ఖండిస్తూ ఉంది. అంటే ఇవన్నీ కూడా మనం అనొచ్చు, ఇదేంటండి ఇప్పుడేంటండి అని. దేనికైనా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చే టైం, కాబట్టి ప్రతి పార్టీ కూడా ఆలోచన చేసే పరిస్థితి కూడా ఇప్పుడు ఉంది. అయితే కొంత లేట్ అయిన మాట యథార్థం, దాన్ని మనం ఒప్పుకోవాలి. దాన్ని ఇంకా దానికి వెనక్కి తవ్వుకుంటూ వెళ్తే ఆ కాలం మనం తీసుకురాలేం. జరిగిన పరిణామాలు కొన్ని వల్ల అందరూ కొంచెం ఇబ్బంది పడ్డాం. కానీ ఇంకా ఆ కాలాన్ని మనం తవ్వుకుంటూ వెళ్తే వెనక్కి రాలేం. కాబట్టి జరగబోయేటటువంటి పరిణామాల్ని ఏ రకంగా మనం మలుచుకోవాలన్న దాని మీదే మనం దృష్టి పెడదాం అన్యథా భావించొద్దు. జరగబోయే పరిణామాల్లో మరి ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుందా, లేదా వచ్చి త్వరలో జరగబోతున్న ప్రభుత్వాలు చేస్తాయా, ఇవన్నీ వాళ్ళ ముందు పెడుతున్నాం మనం. ఆయా రాజకీయ పార్టీల ముందు మనం పెడుతున్నాం ఎజెండా. మరి ఇప్పుడు చేస్తారా వచ్చి వాళ్ళు చేస్తారా అనేది వాళ్ళ నిర్ణయానికి వదులుదాం. ఈ లోపల పరిణామాలు కూడా మనం పరిశీలిస్తూ ఉంటుంది రాష్ట్ర జేఏసీ కూడా. ఏ రకంగా చేస్తారు, ఎవరు హామీలు ఇస్తారు, లేదా ఎవరు ఏం చేస్తూ ఉంటారు అన్నది కూడా మనకు ఒక అంచనా వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు పెట్టాలి, పెట్టకూడదంటే మనం ఏదో ఒకటి అడిగితే కానీ అమ్మాయినా పెట్టదన్నట్టుగా మన డిమాండ్స్ మనం పెట్టాలి. ఆ డిమాండ్స్ పెట్టిన దాని మీద వాళ్ళు కూడా జరుగుతుంది. దీన్ని ఒక ప్రక్రియగా మనం ఎదరికి తీసుకెళ్దాం. అందు కాబట్టి ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా ఇంకా మీరు ఏదైనా మీకు వాల్యుబుల్ డిమాండ్స్ ఏమైనా ఉన్నా మేము మర్చిపోయినా కొంత చర్చించి ఈ డిమాండ్ పెట్టడం జరిగింది. ఇంకా వాల్యుబుల్ ఈ డిమాండ్స్ ఏమైనా ఉంటే కూడా మీరు నోట్ రూపంలో కానీ మా అందరికీ తెలియపరిస్తే అవి కూడా భవిష్యత్తులో, ఇది ఈ రోజుతో అవ్వదు, కంటిన్యూగా ఇది కంటిన్యూ ప్రాసెస్ కాబట్టి రాష్ట్ర జేఏసీ మరి భవిష్యత్తులో మళ్ళీ ఇప్పుడు విజయవాడ నడిబొడ్డులో ఈ రోజున ఈ మీటింగ్ ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి సంబంధించిన సమస్యలన్నింటి మీద మరి తమ అభిప్రాయాలను కూడా వారందరూ చెప్పడం జరిగింది.
రామకృష్ణ గారు, మన రాయలసీమ జిల్లా వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ల విషయంలో అస్సలు పట్టించుకోవట్లేదు అన్నారు.
ఇది అవునండి, అవును, మనం ఒత్తిడి.
మనం వాళ్ళ తరపున మనం గొంతు వినిపిద్దాం.
అందుకే ఇంకా రెండు మీటింగ్లు పెట్టాలని కూడా మనం అందరం అనుకుంటున్నాం. అందరూ కూడా ఒకటి రాయలసీమ, ఎందుకంటే ఇందాక అన్నట్టుగా రాయలసీమ ఏరియాలో ఒక పెద్ద ఎత్తున మరి ఇలా రౌండ్ టేబుల్ సమావేశం, అదే అండి అదే వారు మీరందరూ ఎట్లంటే ఎక్కడంటే అక్కడే. ఇప్పుడు ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. అట్లాగే రాయలసీమలో కూడా ఒక మీటింగ్ ఆర్గనైజ్, అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా ఉత్తరాంధ్ర కూడా మనం ఎందుకంటే ఆ మూడు జిల్లాలు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో పెడదామని చెప్పి ఇందాకే రాజీవ్ గారు కూడా వారు కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ నెలాఖరున ఇరవై ఎనిమిది వచ్చే ఈ నెలాఖరునే ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం వచ్చింది.
దాస్ గారు రాలేదు, దాస్ గారు
ఆ రోజున మరి ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో అక్కడ ఉన్నటువంటి ఆ మూడు జిల్లాలు ప్రాతినిధ్యం వహిస్తూ మిగతా రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా ఇప్పుడు ఎలాగైతే మన సంఘీభావం తెలియజేసి ఈ నడిబొట్టును మనం ఏ రకంగా రాష్ట్ర జేఏసీకి మనం అందరూ కూడా అండమండగా ఉండి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి పూర్తి మద్దతు, వారి సమస్యల మీద పోరాడడానికి ఈ జేఏసీ సిద్ధంగా ఉందని ఏ రకంగా అయితే మనం ఇవాళ బలం నిరూపించామో అదే రకంగా ఉత్తరాంధ్రలో కూడా విశాఖపట్నంలో జరిగే కార్యక్రమాన్ని కూడా
ఎలా పెట్టమన్నాం, మీరు డేట్ మార్చేస్తారు.
అంటే మన జిల్లా ఆఖరు చూద్దాం సార్, గోదావరి జిల్లాలతో ఈ గోదావరి జిల్లాలో ఆఖరు ఉందాం మరి.
అదే మా మన జిల్లా ఇప్పటికే రాజీవ్ గారు బుక్ చేసుకున్నాడు.
కాబట్టి ఉత్తరాంధ్ర అనేది సమయం కూడా తక్కువగా ఉంది. అంటే ఇక్కడ గ్రహించవలసింది ఏంటంటే సమయం చాలా తక్కువగా ఉంది, ఎలక్షన్ టైం కాబట్టి.
ఏమంటే మేము మేము ఒక అవకాశం అంటే రాయుడు గారు
ఈ జేఏసీకి ఆయన ఆయన ఆధ్వర్యంలో కోటి రూపాయలు ప్రకటించారు.
ప్రకటిస్తుంది ఇబ్బంది అన్నారు.
ఏ ఉద్యమాలు నడపడానికి ఆయన ఆయన చెప్పడం ఆయన ఫస్ట్
ఆయన చెప్పాలి, మీరు చెప్పడం కాదు. కోటి రూపాయలు అదేమి లక్ష రూపాయలు కాదు, ఆయన ప్రతినిధి.
ఆయన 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 ప్రతినిధిగా ఆయన ఆయన మెంబర్గా చెప్తున్నాను.
ఇప్పుడు
ఆయన అందరూ పోరాడాలి చేయండి. ఆయన.
ఆయన ఆయన కొట్టట్లేదు. సరే, మరి ఉత్తరాంధ్రలో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున విశాఖపట్నంలో వేదిక కూడా మళ్ళీ మా జనార్దన్ గారు, మా పెద్దలందరూ కూడా మీకు అందరికీ ఫార్వర్డ్ చేస్తారు. అక్కడ కూడా రాము గారు అందరూ కూడా పెద్దలందరూ కూడా అక్కడ కూడా హాజరై మన అక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా మళ్ళీ క్రోడీకరించుకుని మళ్ళీ రాజకీయ పార్టీలకి ప్రభుత్వాలకి నివేదిస్తాం. తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది ఇది కంటిన్యూ ప్రాసెస్. ఆయా పార్టీలకి మన నివేదన, మన డిమాండ్స్ అన్నీ కూడా తెలియజేసేలాగా ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, రాష్ట్ర కాపు జేఏసీ ప్రధాన ఎజెండా కాపుల ఐక్యత, కాపుల సంక్షేమం కోసమే ఈ జేఏసీ పోరాడుతుంది, అనునిత్యం పోరాడుతుందని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటాను. నమస్కారం.